చంటి తొందరగా చేయరా, ఎక్కడ చెట్లు అక్కడనే ఎండిపోతున్నాయి కానీ రా అంటూ ఉండగానే ఈలోపే చెంచలమ్మ అయితే ఇంట్లోకి వస్తుంది. చెంచలమ్మ చూడగానే అందరూ పరుగున కారు దగ్గరికి అయితే వస్తారు. చెంచలమ్మ ఎవరితో ఏం మాట్లాడకుండా కోపంగా లోనికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. కేశవ్ అక్కడ ఆగి 2 నిమిషాలు వీళ్ళందరి ముఖం చూసి వెళ్తూ ఉంటాడు. ఇక వీళ్ళందరూ భయపడిపోతూ ఉంటారు. చెంచలమ్మ చాలా కోపంగా ఆవేదంగా ఇంట్లోకి అయితే వెళ్తుంది. చెంచలమ్మ, పంతులు గారిని రమ్మన్నావు, ముహూర్తం చూసుకొని రమ్మన్నావు, ఎందుకు అసలు ఎందుకు రమ్మన్నావు అని చెప్పేసి కేశవ్ అడుగుతూ ఉంటాడు. చెప్తానండి చెప్తాను, పంతులు గారు వచ్చాక అందరికీ ఒకేసారి చెప్తాను అని చెప్పగానే కేశవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళిద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. చెంచలమ్మ అయితే అక్కడ కూర్చొని ఆవేదనగా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటి, బాబాయ్ అసలు అమ్మగారేంటి ఇంత కోపంగా ఉన్నారు అనగానే ఏమో రా అని చెప్పేసి బాబాయ్ అంటూ ఉంటాడు. ఒకవేళ చంటిగాడు తాళి కట్టిన విషయంగానే తెలిసిందా ఏంటి, చంటిగాని దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పేసి ఇక భయపడుతూ ఉంటాడు చక్రం. ఇక చెంచలమ్మ అయితే తన కొడుకు సింధూర మెడలో మూడు ముళ్ళు వేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాగే తన కొడుకు చనిపోయాడు అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. కన్నయ్య బొమ్మను చూసి అటుగా చూస్తూ ఉంటుంది. నా కన్నయ్య కన్నయ్య అని చెప్పేసి తన గుండెలు పిండేసినంత బాధగా ఉంటుంది. కన్నయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అలా ఒక్కసారిగా మళ్ళీ ఇక ధర్మయ్య అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నా చిన్న కూతురికి పసుపు కుంకుమలు ఇచ్చారమ్మ, అలాగే పెద్ద మనసు చేసుకున్న నా పెద్ద కూతురికి కూడా పసుపు కుంకుమలు ఇస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటానమ్మా, నా కూతురు జీవితాన్ని ఆగం చేయకండి అని చెప్పేసి ధర్మయ్య అయితే బాధపడుతూ అడుగుతాడు. ఇక సింధూర వీళ్ళందరి మాటలు గుర్తు చేసుకుంటుంది. సింధూర అన్న మాటలు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మా అత్తమ్మంత ప్రేమగా చూసుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఈలోపు ఇక పూజారి అక్కడికి పూజారి వస్తాడు. అయ్యగారు అయ్యగారు ఆగండి అని చెప్పేసి అనగానే, మీ అమ్మగారు ఇంట్లో ఉన్నారా? ఉన్నారు, వెళ్ళండి. అయితే ఒక్క నిమిషం టైం చూసుకుంటాను అని చెప్పేసి టైం చూసుకుంటూ ఉంటాడు. అమ్మగారు కరెక్ట్గా 35 నిమిషాలకు ఇంట్లోకి రమ్మన్నారు, ఒక్క నిమిషం ఉంది ఆగండి చూస్తాను టైం అని చెప్పేసి పూజారి గారు అయితే ఇక పంతులు గారు టైం చూస్తూ ఉంటారు. ఒక్క నిమిషం అయింది, ఇక నేను లోనికి వెళ్తాను అని చెప్పేసి అయితే పంతులు గారు లోనికి వెళ్తూ ఉంటారు. అమ్మ చెంచలమ్మ గారు నమస్కారం. నమస్కారం నమస్కారం, రండి పూజారి గారు కూర్చుందరు అని చెప్పేసి ఇక చెంచలమ్మ అయితే అలా కూర్చోబెడుతుంది. ఏంటమ్మా చెప్పండి, ఏ విషయం గురించి మాట్లాడాలని, ఇప్పుడు ఇది భాద్రపదం కదా, మంచి ముహూర్తం ఉంది ఈరోజు అని చెప్పేసి అనగానే ఒక్క నిమిషం చెప్తాను అని చెప్పగానే అమ్మ సింధూరా సింధూరా అని పిలుస్తూ ఉంటుంది. సింధూర తన గదిలో ఉంటుంది. ఆ అత్తమ్మ వస్తున్నాను అని చెప్పేసి సింధూర అయితే కిందికి వస్తూ ఉంటుంది. ఇలా రామ్మ సింధూర ఇక్కడ కూర్చో అని చెప్పేసి సింధూరనైతే చెంచలమ్మ అక్కడ సింధూరని తన దగ్గర కూర్చోబెట్టుకుంటుంది. మీ అందరికైతే నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను, పంతులు గారిని ఎందుకు పిలిచాను అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను అని చెప్పేసి అయితే చెంచలమ్మ అంటూ ఉంటుంది అందరితో. ఇక వాళ్ళందరికీ ఏమీ అర్థం కాక అసలు పంతులు గారు ఎందుకు వచ్చారు, అత్తమ్మ అసలు ఏం చెప్పబోతుంది అని చెప్పేసి చాముండి చూస్తూ ఉంటుంది. మరి చెంచలమ్మ ఏ విషయం మీద పిలిచి ఉంటుంది? తన కొడుకు గురించి సంబంధించిన ఏ విషయం అన్నా చేయడానికి పూజారి గారిని పిలిపించిందా, లేకుంటే సింధూరకే ఏదన్నా నిర్ణయం తీసుకోవడానికి పిలిపించిందా అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.